ప్రైజ్ ద లాడ్ వార్త రెండో అధ్యాయం రాజైన హేరోదు దినముల యూదా దేశపు బెత్లహేములో ఏసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు ఎరుషలేమునకు వచ్చి యూదుల రాజుగా వాడెక్కడున్నాడు తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చి చెప్పిరి కేరాదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడునూ అతనితో కూడా ఎరుషులేము వారందరినూ కలవరపడిరి కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టెనని వారిని అడిగెను అందుకు వారు యూదయా బెత్లహేములోనే ఏలయనగా యూదా దేశపు బెత్లహేమ నీవు యూదా ప్రదానులలో ఎంతమాత్రమును అల్పమైన దానము కావు ఇస్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదనిరి అంతటా హే ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకొని మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేను వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తిండని చెప్పి వారిని బెత్లహేమునకు పంపెను వారు రాజు మాట విని పోవుచుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచను వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియాను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి తరువాత హేరోదు వద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి వారు వెల్ వెళ్ళిన తరువాత ఇదిగో ప్రభు దూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై హేరాజు ఆ శిశువును సంహరింపవలెనని ఆయనను వెదకబోవచ్చున్నాడు గనక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకొని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండమని అతనితో చెప్పెను అప్పుడు అతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచి అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేర్చబడినట్లు హేరోదు మరణము వరకు అక్కడుండెను ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకునిన కాలమును బట్టి బెత్లహేములోను దాని సకల ప్రాంతములలోను రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలనందరినీ వధించను అందువలన రామాలో అంగలార్పు వినబడెను ఏడ్పును మహారోదన ధ్వనియు కలిగెను రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనల్లకయుండెను అని ప్రవక్త అయిన ఇర్మియా ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరెను హే చనిపోయిన తర్వాత ఇదిగో ప్రభుదూత ఐగుప్తులో యోసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై నీవు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇస్రాయేలుల దేశమునకు వెళ్ళుము శిశువు ప్రాణము తీయజూచుచుండిన వారు చనిపోయిరని చెప్పెను అప్పుడు అతడు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇస్రాయేలు దేశమునకు వచ్చెను అయితే అర్కెల్లాయు తన తండ్రి అయిన హేరోదునకు ప్రతిగా యూదాదేశము ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళవెరిచి స్వప్న దేవుని చేత బోధింపబడినవాడై గలిలయ ప్రాంతములకు వెళ్ళి నజరే తను ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను ఆయన నజరేయుడనబడునని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరునట్లు ఇలాగు జరిగెను ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక అమ్మాన్